ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. పారాయణ గ్రంథం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలామృతం. రచనా సేకరణ సాయి శ్రీనివాస్ గారు. గాత్రం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు ఎపిసోడ్లో మనం నాగుల వెల్లటూరు రామానాయుడు గారి అనుభవం గురించి చెప్పుకుందాం. రామానాయుడు గారు ఇలా చెప్తున్నారు: నాకు స్వామిని చూడాలని, స్వామి చెప్పేది వినాలని ఆపేక్షగా ఉండేది. అందుకే అప్పుడప్పుడు స్వామి వద్దకు వెళ్ళేవాడిని. ఒకనాడు పెన్నబద్వేలు తిప్ప మీదకి వెళ్ళాను. నేను పోతూనే స్వామి పెద్ద మర్యాదగా కూర్చోమని చాప వేస్తుంటే, నేను వేసుకోనా స్వామి, నువ్వు వెయ్యడం ఏమిటి అంటే, అట్లా కాదులేయ్యా అని వ్రాసుకోమని ఆ లోకం లెక్కలు, ఆయుష్, అదృష్టాలు అన్నీ వ్రాయించిన తర్వాత నాతో ఏవేవో చెప్పారు. స్వామి నిరంతరం ఆ నది నీటిలో నిలబడి కట్టవేయటం, ఆ పని ఈ పని చేయటం వలన కాళ్ళు నీళ్ళల్లో ఎప్పుడు తడిచి పాదాల దగ్గర నుంచి మోకాలు వరకు కురుపులు కురుపులుగా ఉండి నెత్తురు కారుతూ ఉండే. అది నేను చూడలేక, స్వామి 2 రోజులు ఒడ్డున ఉండి చమురు మందు రాసుకోండి, వేరే కూలీలను పంపిస్తాను అంటే ఏమీ మాట్లాడేవారు కాదు. ఒకవేళ కూలీలను పంపినా వాళ్ళ సహాయం తీసుకొని రోజు కంటే ఎక్కువ పని చేసేవాళ్ళు. ఇది ఆయన లోక కళ్యాణం కోసం ఎలాంటి ఉపద్రవాలు రాకుండా ప్రజలను రక్షించడానికి వేస్తున్న కట్టకాబోలు. నిరంతరం అలా నీళ్ళల్లో ఉండి తన కాళ్ళు ఎలా ఉన్నా పట్టించుకోకుండా తన పని తాను చేసుకునేవారు. అందరి బాగోగులు చూసే స్వామికి బాగా లేదనుకోవడం నా పొరపాటే. ఏనాడు తన ఆరోగ్యం గురించి ఒక చిన్న మందైనా వేసుకోలేదు. ఆయనే సాక్షాత్ ధన్వంతరి. ఆయనకు వేరే మందులతో పని ఏమి? అది తెలియక నేను ఆవేదన పడ్డాను. ఒకరోజు చలమానాయుడు డబ్బంతా సీరా పొడికి, కాగితాలకు, నూలుండలకు ఖర్చు పెడితే ఎట్లా స్వామి అన్నారు. స్వామి నవ్వుతూ, చలమానాయుడు, డబ్బంటే ఇది కాదయ్యా. అప్పుడు రుక్మిణీదేవి కృష్ణుణ్ణి తూచిందే అది డబ్బు. సత్యభామ ఎంత డబ్బు వేసినా తూగలేదు కదా అని చెప్పారు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ అసలు డబ్బంటే ఏమిటో అర్థమయ్యింది. మనం ఈ విషయం తెలుసుకుంటే చాలు. ఈ సిరి సంపదల వ్యామోహంలో పడి జీవితంలో నానా ఇబ్బందులు పడుతున్నాం. అసలు డబ్బంటే ఏమిటో తెలుసుకొని జీవితాంతం ఆ విశేష భక్తితో వ్యవహరిస్తే వాళ్లను మించిన కోటీశ్వరులు లేరు. ఇప్పుడు మనం రాచవారిపల్లె దొమ్మరాజు ఓబులరాజు భార్య సుబ్బమ్మ గారి అనుభవం గురించి చెప్పుకుందాం.
దొమ్మరాజు సుబ్బమ్మ గారిది అనంతసాగరం మండలం ముస్తాపురం. తల్లిగారింట్లో ఉన్నప్పటి నుండి స్వామి అంటే ఎంతో భక్తి విశ్వాసములు కలిగి ఉండేది. ఆమెకు రాచవారిపల్లిలో ఓబులరాజు గారితో వివాహం అయ్యింది. ఒకసారి రాచవారిపల్లిలో ఏ కారణం లేకుండా 10 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల లోపు పిల్లలు ఎక్కువగా చనిపోతూ ఉన్నారు. ఊరిలో ఏదో దుష్టశక్తి ఆవహించిందని ఆ వైద్యుణ్ణి ఈ వైద్యుణ్ణి తీసుకొచ్చి ఎన్నో రకాల ఉపాయాలు చేశారు. ప్రయోజనం శూన్యం. ఆమెకు స్వామి సంగతి తెలుసు కాబట్టి స్వామిని ఈ ఊరు తీసుకొని వస్తే ఈ ఊరు బాగుపడుతుందని చెప్పింది. అప్పుడు ఈమెతో పాటు కొంతమంది కలిసి వెళ్ళి స్వామిని ఊరికి తీసుకొచ్చారు. చలమానాయుడు వేరే వాళ్ళు కొందరు భజన చేశారు. ఆ మరునాడు ఆ ఊరి గెమిళ్లలో వాయువ మూల ఒకటి, ఆగ్నేయం మూల ఒకటి, రెండు రాళ్లు పాతించి ఆగ్నేయం రాతికి పాలు పోయించి వాయువ్యం పాతిన రాయి దగ్గర మిరపకాయలు వేసి ఈ విధంగా చేసి ఇంక భయం లేదు, ఏదైనా ఊళ్ళో సందడి అయినప్పుడు ఆ రాళ్ల దగ్గర ఇదే విధంగా చేసుకోండి, ఊరు బాగుపడుతుందని చెప్పి వెళ్ళిపోయారు. స్వామివారు ఊళ్ళో వాళ్లకు అంతకుముందు కూడా వాయువ్య మూల ఉండే రెండు చింత చెట్ల మీద ఏదో ఉందని భయపడేవారు. అక్కడ రాయి పాతిన తర్వాత ఆ చెట్లు రెండూ చనిపోయాయి. అంతటితో ఆ ఊరు బాగుపడింది. ఇంకొకసారి స్వామి ఆ ఊరు వచ్చి గుండం వేశారు. ఆ ఊరు వాళ్ళకి చాలామందికి భవిష్యత్తు చెప్పి జబ్బులున్న వారిని మంత్రించి ఆ ఊరు వాళ్లకు ఎలాంటి భయం లేకుండా పోయాయి. ఆయన రాకతో ఆ ఊరికి పట్టిన సర్వదోషాలు తొలగిపోయాయని ఆ గ్రామస్తులు స్వామి సాక్షాత్ భగవంతునిగా నేటికీ కొలుచుకుంటున్నారు. రాచవారిపల్లె గ్రామంలో జరిగిన సంఘటన పరిశీలించినట్లయితే ఇది చిన్న విషయం కాదు. ఏవో దుష్టశక్తులు ఊర్లో ప్రవేశించి 10 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల పిల్లలను చంపటం, స్వామికి తెలిసి ఆ దుష్టశక్తులను ఆ గ్రామం నుండి పారద్రోలడం అంటే సాక్షాత్ అసుర సంహారానికి అవతరించిన దైవస్వరూపుడు అని వేరే చెప్పనక్కర్లేదు. అందుకే ఆ గ్రామం అంతా స్వామిని భక్తి విశ్వాసములతో పూజిస్తున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో పూర్తయింది. తరువాయి ఎపిసోడ్లో మనం అనంతసాగరం మండలం ఉప్పలపాటి మాధవరెడ్డి లక్ష్మారెడ్డి గారి అనుభవం గురించి తెలుసుకుందాం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి జయము జయము. సర్వే జనా సుఖినో భవంతు.